చాలా మంది పప్పు అనగానే బాబోయ్ అంటారు, కానీ చక్కగా ఉడికించి మంచిగా తాలింపు పెట్టుకుంటే తింటుంటే కమ్మగా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూపిస్తారండి.
ఈ రోజు నేను పప్పు టమాటా చేస్తున్నాను. అందుకనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చాకు పదును పెట్టేది ఆన్లైన్లోనే తీసుకున్నాను. లింక్ కావాలితే కామెంట్ చేయండి. కందిపప్పును నీట్గా కడిగి దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, పసుపు, కారం, 1కి 2 చొప్పున నీళ్ళని పోసి పప్పు పొంగిపోకుండా విజిల్ చక్కగా రావడం కోసం కొంచెం నూనె కూడా వేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చి ప్రెజర్ తగ్గేలోపు మనం పోపు కోసం అన్ని రెడీ చేసుకుంటే బెటర్. అందుకనే వెల్లుల్లిపాయ, జీలకర్రని దంచి పెట్టుకున్నాను. పప్పు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి గరిటతో బాగా మెదిపేసి పులుపుకి తగ్గట్టుగా చింతపండు రసం వేసుకుని ఒక్కసారి పప్పుని కొంచెం బుడగలు వచ్చేలాగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిన పప్పుని పక్కన పెట్టేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్లోకి ఆయిల్ వేసి దంచుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొన్ని మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసి కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసి పప్పుని తిరగమూత పెట్టేసుకోవడమే. తిరగమూత పెట్టేసి మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు కదపకుండా అలా వదిలేస్తే ఆ తాలింపు ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకు బాగా పడతాయి. పప్పు ఎప్పుడు చేసినా తాలింపు కరెక్ట్గా వేయించి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.